హాయ్ అండి, పసుపు నాటుకున్నారా అందరూ? నేనైతే ఇలా నాటుకున్నాను చూడండి. లోపలికి నాటకుండా ఇలా పైన మట్టిలో వేసానండి. మట్టిలో వేస్తే చూడండి ఇది ఇలాగే ఉంది, వేర్లు లోపలికి వెళ్ళిపోయి చక్కగా గ్రో అయింది. ఇది వేసి వన్ మంత్ అయింది. ఇప్పుడు దీనిపైన మనం కొంచెం సాయిల్ వేసుకుంటే సరిపోతుంది. కిందకంట మళ్ళీ వేరు అనేది చక్కగా ఇంకా దుంపలు కూడా చక్కగా పెరుగుతాయి. మీకు కనుక ఇంకా పసుపు ఇంకా మొలకెత్తలేదనుకోండి, ఇలా చేసుకోండి, ఇలా పైన వేయండి, చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా పైన వేసుకోవడం వల్ల మనకి దుంప అనేది కుళ్ళదనమాట అస్సలకి. నేను ఇప్పుడు వేసుకునే సాయిల్ కొంచెం ఇసుకతోటి కూడినటువంటి సాయిల్ అండి. అంటే ఒక టెన్ పర్సెంట్ ఇసుక యాడ్ చేశాను. మనకి పొడి పొడిగా ఉన్నప్పుడే దుంప అనేది చక్కగా ఊరుతుందనమాట. మట్టి గట్టిగా అయిపోకూడదు, ఇలా లూజ్గా ఉండాలి కొంచెం అలా తీసి. ఇది చూడండి, ఇది తవ్వక చాలా రోజులు అవుతుంది కూడా, కానీ మట్టి గట్టి పడలేదు. కాకపోతే వర్షానికి కొంచెం మెత్తగా ముద్దగా ఉందంతే. ఇలా లూజ్గా ఉంటే మనకి పసుపు దుంప చక్కగా ఊరుతుందన్నమాట. ఇప్పుడు వీటిలన్నిటికీ కూడా నేను చాలా కుండీల్లో ఇలాగే వేసాను, వాటన్నిటికీ కూడా కొంచెం మట్టి అనేది యాడ్ చేస్తాను. Thank for watching అండి.